పాకిస్తాన్తో మ్యాచ్ అంటే టీమిండియానే ఫేవరెట్. ముఖ్యంగా ఐసీసీ టోర్నీల్లో ఆ జట్టుపై భారత్ది తిరుగులేని ఆధిపత్యం. గత రికార్డులే దీనికి ఉదాహరణ. ఇప్పటి వరకు ఐసీసీ టోర్నీలో ఎనిమిది సార్లు తలపడితే భారత్ ఏడు మ్యాచ్ల్లో గెలిచింది. ఇప్పుడు కొలంబో వేదికగా జరిగే మ్యాచ్కు ముందు అభిమానులు గత రికార్డులు గుర్తు చేసుకుంటున్నారు. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్లో గ్రూప్ దశలో భారత్ పాక్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో ఇరు జట్లు స్కోర్లు సమం కావడంతో బౌల్ అవుట్ను నిర్వహించారు. ఇందులో భారత్ మూడు సున్నా తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట నలభై ఒక్క పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో పాక్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి సరిగ్గా నూట నలభై ఒక్క పరుగులే చేసింది. స్కోర్లు సమం కావడంతో బాల్ అవుట్ నిర్వహించారు. వీరేంద్ర సెహ్వాగ్, హర్భజన్ సింగ్, రాబిన్ ఉతప్పలు స్టంప్లను పడగొట్టగా పాక్ త్రయం యాసిర్ అరాఫత్, ఉమర్ గుల్, షాహిద్ అఫ్రీదీలు స్టంపులను మిస్ చేశారు. రెండు వేల ఏడులో జరిగిన తొలి T twenty world cup final మ్యాచ్లో పాక్పై భారత్ ఐదు పరుగుల తేడాతో గెలుపొంది తొలిసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ విజేతగా నిలిచింది. ఈ మ్యాచ్లో భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట యాభై ఏడు పరుగులు సాధించింది. అనంతరం పాక్ పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో నూట యాభై రెండు పరుగులకే పరిమితమైంది. భారత్ తరపున గౌతమ్ గంభీర్ డెబ్బై ఐదు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఈ మ్యాచ్లో చివరి ఓవర్ను అత్యంత ఉత్కంఠ మధ్య జోగిందర్ శర్మ వేసి మిస్బాను అవుట్ చేసి భారత్కు ప్రపంచ కప్ను అందించాడు. తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల పన్నెండు సూపర్ ఎయిట్ రౌండ్లో భారత్ పాక్లు ఢీకొన్నాయి. కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో భారత్ ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో పాక్ కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పాక్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట ఇరవై ఎనిమిది పరుగులకు ఆల్అవుట్ అయింది. అనంతరం విరాట్ కోహ్లీ రాణించడంతో నూట ఇరవై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని భారత్ పదిహేడు ఓవర్లలోనే ఛేదించింది. అలాగే రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్ సూపర్ ట్వెల్వ్ రౌండ్లో భారత్ పాక్లు తలపడ్డాయి. మెల్బోర్న్ cricket గ్రౌండ్ ఆతిథ్యమిచ్చిన ఈ మ్యాచ్లో భారత్ నాలుగు వికెట్ల తేడాతో చిరస్మరణీయ విజయాన్ని సొంతం చేసుకుంది. పాక్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. అనంతరం భారత్ ముప్పై ఒక్క పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయినప్పటికీ ఆ తర్వాత అద్భుతంగా పుంజుకొని గెలిచింది. విరాట్ కోహ్లీ యాభై మూడు బంతుల్లో ఎనభై రెండు పరుగుల అజేయ ఇన్నింగ్స్తో రాణించాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ గ్రూప్ స్టేజ్లో భారత్ ఆరు పరుగుల తేడాతో పాక్ను ఓడించింది. భారత్ నూట పంతొమ్మిది పరుగులకే ఆలౌట్ అవ్వగా రిషబ్ పంత్ ముప్పై ఒక్క బంతుల్లో నలభై రెండు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా మూడు వికెట్లతో చెలరేగడంతో లక్ష్య ఛేదనలో పాక్ ఏడు వికెట్లు కోల్పోయి నూట పదమూడు పరుగులకే పరిమితమైంది. హార్దిక్ పాండ్యా రెండు వికెట్లతో రాణించాడు.